ఇక తణుకు టికెట్ పై పట్టు వీడటం లేదు జనసేన నేత విడివాడ రామచంద్రరావు. పొత్తులో భాగంగా టీడీపీకే ఆ టికెట్ కేటాయించారు. తణుకు టికెట్ రామచంద్రరావుకి ఇవ్వాలంటూ ఆందోళనకు దిగారు ఆయన అనుచరులు. నాదెండ్ల బస చేసిన గెస్ట్ హౌస్ ఎదుటే జనసేన నేతలు నిరసన వ్యక్తం చేశారు. టీడీపీ అభ్యర్థి అరిమిల్లి రాధాకృష్ణను ఓడిస్తామంటున్నారు విడివాడ. ఉమ్మడి అభ్యర్థి అని చెప్పుకుంటే ఊరుకోని అని కూడా హెచ్చరిస్తున్నారు విడివాడ రామచంద్రరావు.
చంద్రబాబు చెప్పాడు, పవన్ కళ్యాణ్ చెప్పలేదు. నా జెండా పట్టుకు తిరుగుతా కాదు ఎవడు. నన్ను ఇంటికాడ కూర్చోబెట్టేది, నన్ను వ్యతిరేకించి సన్నాసులు నలుగురిని పెట్టుకుని పార్టీ నాకు హోల్డ్ అయిపోతుంది అంటే కాదెవడు. తిరగమను తణుకు త్యాగం, తణుకు టికెట్ తెలుగుదేశం తరపున ఆరువేలు రాధాకృష్ణ అంతే తప్ప జనసేన తరపున నుంచి ఆడిది కాదు. నేను ఒప్పుకోను. ఆయన తెలుగుదేశం జెండా పట్టుకు తిరగమని ఉమ్మడి అభ్యర్థిని చెప్పడానికి వీల్లేదు తణుకులో. నా పర్మిషన్ లేకుండా నేను ఇన్ఛార్జిని, లేకపోతే ఇన్ఛార్జ్ తీసి పెట్టండి. ఇన్ఛార్జ్ పదవి తీసేస్తాడు, ఇష్టం వచ్చినట్టు ఉంటాడు. మీరు మాట్లాడకండి. చంద్రబాబు.
విడివాడ రామచంద్రరావు గురించి గతంలో వారాహి యాత్రలో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
నేను ఉన్నది పోరాటం చేయడానికున్నా, దెబ్బ తినటానికున్నా, దెబ్బతిని గెలవడానికున్నా. తణుకు మన జనసేన వీడి విడివాడ రామచంద్రరావు గారు ఎమ్మెల్యేగా గెలవడానికి ఇక్కడ ఉన్నాం మనం. నేను ఉన్నది.